Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనం డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా 17, 18 డిసెంబర్ 2023కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి. యాజ్ యూజువల్గా రెగ్యులర్గా మరి ఫాలో అవ్వడానికి ట్రై చేయండి అండి ఛానల్ని. సో యూస్ఫుల్ కంటెంట్ అయితే అందజేయడం జరుగుతుంది. మీ ఫ్రెండ్స్ కూడా మన ఛానల్ని ఇంట్రడ్యూస్ చేయండి. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా 90% డిస్కౌంట్లతో అన్ని కోర్సుల పైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి ఎనీ టెస్ట్ సిరీస్ 99 రూపీస్ మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. 1 year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సుల పైన మరి 6 మంత్స్ వ్యాలిడిటీతో 500 రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో 50,000 ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ 600కు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టాప్ 10 గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా? ఏపీ సచివాలయం, గ్రూప్ 2, యానిమల్ హస్బెండరీ, పోలీస్, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చాట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? ఆల్ the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి. Question number 1, National Crime Record Bureau data 2023 ప్రకారము ఆహార కల్తీ కేసుల్లో మొదటి స్థానంలో నిలిచిన నగరము? Answer option A Hyderabad. వివరాలు చూద్దాం. కల్తీ అనేది చాలామందికి కనిపించే దానికంటే చాలా తీవ్రమైన సమస్య. మానవ శరీరానికి కల్తీ ఆహారం అంత ప్రమాదకరము ఏది ఉండదు. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ఇటీవల ఆందోళనకరమైన డేటాను వెల్లడించింది. ఇది సమస్య యొక్క తీవ్రమైన వెలుగునిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరము మరియు దాని పరిసర ప్రాంతాల్లో ఆహార కల్తీ కేసుల్లో హైదరాబాద్ అగ్రస్థానంలో ఉంది. 2022లో ఆహార కల్తీ కేసుల్లో హైదరాబాద్ దేశంలోని అగ్రస్థానంలో ఉందని NCRB data ఎత్తి చూపింది. తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్ వెనుకబడి రెండవ స్థానంలో ఉంది. 19 ప్రధాన భారతీయ నగరాల్లో మొత్తము 291 కల్తీ ఆహార కేసులు నమోదయ్యాయి. ఒక హైదరాబాదులోనే 246 కేసులు నమోదయ్యాయి. ఈ అశాంతికరమైన ధోరణి నగరం యొక్క ఆహార భద్రతకు సంబంధించిన తీవ్రమైన ఆందోళనను నొక్కి చెబుతుంది అంటూ తెలుస్తుంది. క్వశ్చన్ నెంబర్ 2, ప్రపంచంలోనే అతిపెద్ద డైమండ్ ఎక్స్చేంజ్ను ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ ఎక్కడ ప్రారంభించారు? ఆప్షన్ బి సూరత్, డైమండ్ సిటీలో. సూరత్ అంటే ఏంటండి? Diamond city. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల సూరత్ డైమండ్ ఎక్స్చేంజ్ను ప్రారంభించారు. ఇది పెంటగాన్ను అధిగమించి ప్రపంచంలోనే అతిపెద్ద కార్యాలయ సముదాయంగా అవతరించిన చారిత్రాత్మక ఘట్టాన్ని సూచిస్తుంది. ఈ విశాలమైన కాంప్లెక్స్ ఆకట్టుకునే 6.7 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది మరియు 32 బిలియన్ల వ్యయంతో పూర్తి చేయబడింది. అమెరికా శక్తికి ప్రతీక అయిన ఐకానిక్ పెంటగాన్ 6.5 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది అండి. మరి ఈ యొక్క డైమండ్ కాంప్లెక్స్ అనేది 6.7 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండడము చూడవచ్చు. నెక్స్ట్ వన్, మలేరియా కలిగించే ఆడ ఎనాఫిలిస్ దోమలను నిర్మూలించడానికి ఉద్దేశించిన జీన్ డ్రైవ్ టెక్నాలజీపై తన అద్భుతమైన పరిశోధన కోసం 2023 ఫాలింగ్ వాల్స్ ప్రైజ్ను అందుకున్న అబ్దాలే డయాబెట్ ఏ దేశస్థుడు? ఆన్సర్ ఆప్షన్ సి అండి, Burkina Faso. Okay, Burkina Faso African country అండి ఇది. బుర్కినా ఫాసోకు చెందిన ఆఫ్రికన్ శాస్త్రవేత్త అబ్దేలే డయాబెట్ మలేరియా మరియు దాని క్యారియర్లు ఆడ ఎనాఫిల్స్ దోమలను నిర్మూలించడానికి ఉద్దేశించిన జీన్ డ్రైవ్ టెక్నాలజీపై తన అద్భుతమైన పరిశోధన కోసం సైన్స్ మరియు ఇన్నోవేషన్ మేనేజ్మెంట్ కోసం 2023 ఫాలింగ్ వాల్స్ ప్రైజ్ను అందుకున్నారు. వినూత్న విధానము డయాబెటిస్ యొక్క సాంకేతిక దోమల జన్యువులను మార్చడం, ముఖ్యంగా మలేరియా వ్యాధికి బాధ్యత వహించే ఆడపిల్లలు జీన్ డ్రైవ్ టెక్నాలజీ ద్వారా జన్యుపరంగా మార్పు చెందిన మగ దోమలను విడుదల చేయబడతాయి. ఆడదోమలు ఆచరణీయమైన ఆడ సంతానం ఉత్పత్తి చేయకుండా నిరోధించబడతాయి. ఆడదోమల సంఖ్యను తగ్గించడం ద్వారా మలేరియా వ్యాప్తిని తగ్గించడం ఈ విధానం యొక్క లక్ష్యంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, ప్రపంచంలో అత్యంత ఎత్తైన ధ్యానం కోసం ఒకేసారి 20,000 మంది భక్తులకు వసతి కల్పించే స్వర్వేద్ మహామందిర్ ఆధ్యాత్మిక కేంద్రాన్ని ప్రధాని ఎక్కడ ప్రారంభించారు ఇటీవల? యోగా చేయడానికండి ధ్యాన కేంద్రము. ఆప్షన్ డి వారణాసిలో. వివరాలు చూద్దాం. వారణాసిలోని ఉమారాహాలో స్వర్వేద్ మహామందిర్ను ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోదీ సోమవారము చారిత్రాత్మక ఘట్టాన్ని గుర్తించారు. కొత్తగా నిర్మించబడిన ఈ ధ్యాన కేంద్రము 7 అంతస్తులలో ఎత్తైనది. మరి ధ్యానం కోసం ఒకేసారి 20,000 మంది భక్తులకు వసతి కల్పిస్తుంది. పవిత్ర నగరంలో ఆధ్యాత్మిక శ్రేయస్సు మరియు సాంస్కృతిక వారసత్వాన్ని పెంపొందించడంలో ప్రధానమంత్రి నిబద్ధతను ప్రారంభోత్సవ వేడుక ప్రదర్శించినట్లుగా తెలుస్తుంది.
నెక్స్ట్ వన్, మరి స్వర్వేద్ మహామందిర్ యొక్క నిర్మాణ అద్భుతం. స్వర్వేద్ మహామందిర్ సాంప్రదాయ మరియు ఆధునిక డిజైన్ అంశాలను సజావుగా మిళితం చేస్తూ మంత్రముగ్ధులను చేసే నిర్మాణ అద్భుతం. క్లిష్టమైన పాలరాతి శిల్పాలు దాని నిర్మాణాన్ని అలంకరించాయి మరియు తామర పువ్వు ఆకారంలో ఉన్న గోపురాలు వారణాసి యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తాయి. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, 2023 విజయ్ హజారే ట్రోఫీలో విజేతగా నిలిచిన జట్టు క్రింది వాటిలో ఏది? ఆప్షన్ ఏ అండి, హర్యానా. రాజ్కోట్లోని సౌరాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో జరిగిన చారిత్రాత్మక మలుపులో హర్యానా 2023 విజయ్ హజారే ట్రోఫీలో విజేతగా నిలిచింది. శిఖరాగ్ర పోరులో రాజస్థాన్పై 30 పరుగుల విజయంతో వారి మొట్టమొదటి టైటిల్ను కైవసం చేసుకుంది. ఈ విజయం భారతదేశవాళీ క్రికెట్ చరిత్రలో గొప్ప ఆచారాలలో ఒకటిగా గుర్తించబడింది. హర్యానా టోర్నమెంట్ అంతటా అజేయంగా నిలిచి తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. ఇంపార్టెంట్. నెక్స్ట్, భారతదేశం తన స్వదేశీ ఆకాష్ క్షిపణి వ్యవస్థ 25 కిలోమీటర్ల పరిధిలో ఏకకాలంలో 4 వైమానిక లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యాన్ని విజయవంతంగా పరీక్షించింది. అయితే ఈ క్షిపణి రూపొందించిన సంస్థ, సారీ, ఇది ఎక్కడ రూపొందించబడింది, ఎక్కడ దీన్ని ప్రయోగించారు? ఎడిట్ చేస్తాను క్వశ్చన్ నేను. దీన్ని రూపొందించిన సంస్థ డిఆర్డిఓ. మరి ఎక్కడ ప్రయోగించారు దీన్ని? ఆప్షన్ డి, ఆంధ్రప్రదేశ్లోని కృష్ణలంక అనేటువంటి సముద్ర తీరాన. వివరాలు చూద్దాం. సాంకేతిక నైపుణ్యం యొక్క అద్భుతమైన ప్రదర్శనలో భారతదేశము తన స్వదేశీ ఆకాశ క్షిపణి 25 కిలోమీటర్ల పరిధిలో ఏకకాలంలో 4 వైమానిక లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యాన్ని ప్రదర్శించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా మొదటి స్థానంలో నిలిచింది. Defence Research and Development Organisation ఈ చారిత్రాత్మక విజయాన్ని సగర్వంగా ప్రకటించింది. ఒకే ఫైరింగ్ యూనిట్లో ఇటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉన్న మొదటి దేశంగా భారతదేశం యొక్క ప్రత్యేక స్థానాన్ని హైలైట్ చేస్తుంది. అస్త్రశక్తి సైనిక వ్యాయామం ఆకాశ క్షిపణి యొక్క గొప్పదనాన్ని ప్రదర్శిస్తుంది. డిసెంబర్ 12న భారత వైమానిక దళం నిర్వహించిన అస్త్రశక్తి సైనిక విన్యాసాల్లో ఈ విశేషమైన ఫీట్ జరిగింది. ఈ వ్యాయామం ఆకాష్ క్షిపణి వ్యవస్థ యొక్క అసాధారణ సామర్థ్యాలను ప్రదర్శించడానికి వేదికగా పనిచేసింది. ఏకకాలంలో బహుళ లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యాన్ని వివరిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, భారతదేశానికి కొత్త రాయబారిగా రూవెన్ అజార్ నియామకానికి దేశం పచ్చ జెండా ఊపింది? ఆప్షన్ బి అండి, ఇజ్రాయేల్. ఇంపార్టెంట్. ఇజ్రాయేల్ ప్రభుత్వం ఇటీవల భారతదేశానికి కొత్త రాయబారిగా రూవెన్ అజార్ నియామకానికి పచ్చ జెండా ఊపింది. శ్రీలంక మరియు భూటాన్లలో కూడా ప్రవాస రాయబారిగా అతని విస్తృత పాత్రను నొక్కి చెప్పింది. అజార్ నామినేషన్ త్వరలో వారి బాధ్యతను స్వీకరించడానికి ఇజ్రాయెల్ చేత క్లియర్ చేయబడిన 21 హెడ్స్ ఆఫ్ మిషన్స్ యొక్క పెద్ద సమూహంలో భాగంగా చెప్పుకోవచ్చు.
Next, corona sub variant JN.1 variant మృతి కారణంగా ఏ రాష్ట్రము 60 ఏండ్లు పైబడిన వృద్ధులకు మాస్క్ తప్పనిసరి చేసింది? సో ఈ యొక్క కరోనా సబ్ వేరియంట్ JN.1 so ఈ యొక్క వ్యాప్తి కారణంగా అండి, చాలామంది అయితే చాలా వరకు అయితే మళ్ళీ వ్యాప్తి చెందుతుందండి చాలా రాష్ట్రాల్లో. మరి మొదటిసారిగా ఏ రాష్ట్రము 60 ఏళ్ళు పైబడిన వృద్ధులకు మాస్క్ తప్పనిసరి చేసింది అంటే కర్ణాటక. వివరాలు చూద్దాం. కరోనా సబ్ వేరియంట్ JN.1 కలవరం సృష్టిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా కేరళలో నలుగురు, ఉత్తరప్రదేశ్లో ఒకరు మరణించారు. ఈ నేపథ్యంలో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. 60 ఏండ్లు పైబడిన వృద్ధులు, గుండె సమస్యలతో పాటు ఇతర దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు తప్పనిసరిగా మాస్క్ ధరించాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దినేష్ గుండూరావు పేర్కొన్నారు. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో ఉన్న భాషిని అనేది ఒక డాష్ ఏంటండి? Option A, AI translation tool అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇటీవల వార్తల్లో ఉంది. చూద్దాం. ఇప్పుడంతా కృత్రిమ మీద నడుస్తుంది. తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఆ ఏఐ టెక్నాలజీని వినియోగించారు. హిందీ ప్రసంగాన్ని క్షణాల్లోనే తమిళంలో వినేలా భాషిని ట్రాన్స్లేషన్ టూల్ ఆయన వాడారు. వారణాసిలో జరిగిన తమిళ సంఘం 2.0 కార్యక్రమంలో భాషిని ఏఐ టూల్ను వినియోగించారు. కేంద్ర ప్రభుత్వమే భాషిని ఏఐ టెక్నాలజీని అభివృద్ధి చేసింది. భారత ప్రజలు అందిస్తున్న డేటాతోనే ఆ టూల్ను క్రియేట్ చేశారు. దేశంలో ఉన్న వివిధ భాషలకు చెందిన తర్జమాలను ఆ టూల్ ద్వారా వినే సౌకర్యము ఉంటుంది. అంటే ఒక సైడు హిందీలో మాట్లాడుతుంటేనే సో విత్ ఇన్ సెకండ్స్లో మరి ఆ ట్రాన్స్లేట్ అయ్యి మనం ఎంచుకున్న భాషలో వినిపిస్తుందండి. ఇంపార్టెంట్. నెక్స్ట్, రాష్ట్రంలో పేద మధ్యతరగతి ప్రజలకు మెరుగైన ఉచిత కార్పొరేట్ వైద్యం అందించే లక్ష్యంతో సీఎం why Jaganmohan Reddy Jagananna Arogya Suraksha phase 2 ఏ రోజున ప్రారంభించనున్నారు? ఆప్షన్ బి అండి, 2024 జనవరి 1. రాష్ట్రంలో వివరాలు చూద్దాం. రాష్ట్రంలో పేద మధ్యతరగతి ప్రజలకు మెరుగైన ఉచిత కార్పొరేట్ వైద్యం అందించే విషయంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరో గొప్ప మైలురాయికి శ్రీకారం చుడుతున్నారు. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీకి మరిన్ని మెరుగులు దిద్దుతూ దానిని మరింత బలోపేతం చేసే కార్యక్రమాన్ని ఆయన సోమవారము లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఈ పథకం క్రింద ఇక నుంచి 25 లక్షల వరకు ఉచిత వైద్యం అందించే కార్యక్రమంతో పాటు సరికొత్త ఫీచర్లతో ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డుల జారీని కూడా ఆయన తన క్యాంపు కార్యాలయం నుంచి ప్రారంభిస్తారు. జనవరి 1 నుంచి జగనన్న ఆరోగ్యశ్రీ సురక్ష ఫేజ్ 2, ఇక జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ 2 కార్యక్రమాన్ని 2024 జనవరి 1 నుంచి ప్రతి వారం గ్రామీణ ప్రాంతాల్లో మండలానికి ఒక గ్రామ సచివాలయ పరిధిలో, పట్టణ ప్రాంతాల్లో ప్రతి వారం ఒక వార్డు పరిధిలో సురక్ష శిబిరాలైతే నిర్వహిస్తారు. ఇంపార్టెంట్.
అడిషనల్ క్వశ్చన్స్. వార్తల్లో కనిపించే శ్రేష్ఠ పథకము ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ ద్వారా ప్రారంభించబడింది? ఆప్షన్ ఏ సామాజిక న్యాయము మరియు సాధికారత మంత్రిత్వ శాఖ. Next one, Central Institute for Research and Goats ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీ ప్రారంభించింది? సిఐఆర్జీ అండి. Option B Uttar Pradesh. Parker Solar Probe ఏ దేశంతో సంబంధం కలిగి ఉంది? Option A USA. భారతదేశంలో జాతీయ ఆయుర్వేద దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆప్షన్ బి నవంబర్ 10. ఇటీవల కనుగొనబడిన స్పరంభాస్ సింధు దుర్గ్ డాష్ యొక్క జాతి? ఆప్షన్ బి స్పైడర్ అండి. భారతదేశంలో యువత అభివృద్ధిని ప్రోత్సహించడానికి ఏర్పాటైన స్వయం ప్రతిపత్త సంస్థ పేరేంటి? ఆప్షన్ బి మేరా యువ భారత్. తప్పిపోయిన నల్లజాతి యువకులను గుర్తించడానికి ప్రాధాన్యతనిచ్చే లక్ష్యంతో ఎబోనీ అలర్ట్ అనే కొత్త చట్టాన్ని దేశం ప్రవేశపెట్టింది. Option C USA. Wild Life Trust of India ప్రకారం భారతదేశంలో అత్యంత అంతరించిపోతున్న ఉభయచర జాతి ఏది? ఆప్షన్ ఏ అండి డాన్స్ ఫ్రాగ్ అండి. Important, dance frog. వార్తల్లో కనిపించిన కుంచువాన్పు భౌగోళిక నిర్మాణం ఏ దేశంలో ఉంది? Option A China. Amaze 28 పేరుతో 3D printing టెక్నాలజీని ఉపయోగించి నిర్మించిన మొదటి భవనాన్ని ఇటీవల ఏ రాష్ట్రము ప్రారంభించింది? ఎక్కడండి? Kerala. Daily GK question series అండి. జాతీయ మైనారిటీ హక్కుల దినోత్సవం ప్రతి ఏటా ఎప్పుడు జరుపుకుంటాం? ఆప్షన్ 4 డిసెంబర్ 18. క్రింది ప్రకటనలను పరిశీలించండి. మైనారిటీ హక్కుల కొరకు యుఎన్ఓ 1992లో జాతీయపరమైన, మతపరమైన, భాషాపరమైన హక్కుల ప్రకటన చేసింది. జాతీయ మైనారిటీ కమిషన్ చట్టము సెక్షన్ 2C ప్రకారము ముస్లిం, సిక్కు, క్రైస్తవ, బౌద్ధులు, పారసీలు, జైనులుగా ఇక్కడైతే తెలుస్తుంది. సరైన సమాధానం ఆప్షన్ 2 అండి, రెండు మాత్రమే మరి సరైనదిగా మనమైతే చెప్పుకోవచ్చు. ఓకేనా? జాతీయ మైనారిటీ కమిషన్ చట్టం సెక్షన్ 2 ప్రకారము ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులు, బౌద్ధులు, పారసీలు, జైనులు ఇవంతా కూడా మైనారిటీ కిందికి వస్తారు. నెక్స్ట్ రంగనాథ మిశ్రా కమిషన్ సిఫారసులలో సరికానిది గుర్తించండి. సరికానిది ఆన్సర్ ఆప్షన్ 2 అండి, రెండవది సరికాదు. చూద్దాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ముస్లింలకు 10% రిజర్వేషన్, ఇతర మైనారిటీలకు 5% రిజర్వేషన్ కల్పించాలి. రెండవది తప్పండి. అన్ని మతాలలో దళితులకు ఎస్సీ హోదా కల్పించాలి. ఎస్సీ హోదాను మతంతో ముడి పెట్టకూడదు. ఇంపార్టెంట్. రంగనాథ మిశ్రా కమిషన్ ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? ఆప్షన్ డి 2004. క్రింది వాక్యాలను పరిశీలించండి. కేంద్ర ప్రభుత్వము మార్చి 9, 2005లో రాజేంద్ర సింగ్ సచార్ కమిటీ ఏర్పాటు చేశారు. రాజేంద్ర సింగ్ సచార్ కమిటీ నవంబర్ 17, 2006లో రిపోర్ట్ సమర్పించింది. రాజేంద్ర సింగ్ సచార్ కమిటీ సిఫారసులను మే 17, 2007న కేంద్రం ఆమోదించింది. సో అన్నీ కూడా సరైనవే.
రాజేంద్ర సింగ్ సచార్ కమిటీ సిఫారసులకు చెందనిది గుర్తించండి క్రింది వాటిలో. ఆప్షన్ బి చెందదండి, Option B. Okay. Option A మతపరమైన మైనారిటీల సమస్యల నివారణకు సమాన అవకాశాలు కల్పించాలి, ప్రాథమిక విద్యను ఉర్దూలో బోధించాలి, ఉపాధ్యాయులకు ముస్లిం సంస్కృతిపై అవగాహన కల్పించాలి. ఓకేనా? అజ్లాఫ్ తరగతిని ఎస్సీ జాబితాలోకి చేర్చాలనేది తప్పు. నెక్స్ట్, ప్రధానమంత్రి నూతన 15 సూత్రాల పథకం ఏ సంవత్సరంలో ప్రకటించబడింది? ఆప్షన్ సి 2005. క్రింది వాక్యాలను పరిశీలించండి. అఫ్జల్ అమానుల్లా కమిటీ 2017లో ఏర్పాటు చేయబడింది. విద్యాపరంగా మైనారిటీల వెనుకబాటుతనాన్ని అధ్యయనం చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం అఫ్జల్ అమానుల్లా కమిటీ ఏర్పాటు చేసింది. ఆన్సర్ ఆప్షన్ 3 అండి, ఏ మరియు బి రెండు కూడా సరైనవి. నెక్స్ట్, క్రింది ప్రకటనలను పరిశీలించండి. చట్టం ముందు అందరు సమానులైన ఆర్టికల్ 14 తెలుపుతుంది. ఒక వ్యక్తి తన అంతరాత్మ ప్రబోధం మేరకు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు అని అధికరణ 25 తెలుపుతుంది. మత సంస్థలు తమ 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 మత పటిష్టత కొరకు ఏర్పాట్లు చేసుకోవచ్చని అధికరణ 26 తెలుపుతుంది. పై వాటిలో సరైనవి ఏంటండి? ఆప్షన్ 4 ABC 3 కూడా సరైనవే. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for support. Have a nice day. Bye.